గెలవాలి, మన రాష్ట్రం నిలవాలి. జగన్ పాలనలో ఎన్నో ఘోరాలు నేరాలతో ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. ప్రస్తుతం రేపు వచ్చే ఎలక్షన్లో ఇంకా నెల రోజులే ఎలక్షన్ ఉంది. వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం, janasena అలాగే భారతీయ జనతా పార్టీ ఈ మూడు కూటమిని మనం ఆదరించి గెలిపించాల్సిన తరుణమైతే ఆసన్నమైంది. ఎందుకంటే జగన్ పాలనలో ఇప్పటి వరకు నాసిరకం మద్యాన్ని సరఫరా చేసి సుమారు ముప్పై వేల మంది ప్రజల యొక్క అనారోగ్యంతో ఆడుకున్నారు. అలాగే తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖజానాకు నష్టం జరిగింది. అలాగే ప్రజెంట్ ప్రతి వ్యక్తి మీద కూడా ఈరోజు ఎనిమిది లక్షల అప్పు భారం పడింది. ఒక్కసారి స్టాటస్ స్టాటిస్టిక్స్ అన్నీ చూసుకుంటే మనకి ఎనిమిది లక్షల ఒక్కొక్క మనిషికి ఎనిమిది లక్షల అప్పు భారం అయితే పడింది. అలాగే ల్యాండ్, మైనింగ్, ఆర్థిక నేరాలు ఎన్నో చెప్పలేనన్ని ఆర్థిక నేరాలు ఈరోజు గవర్నమెంట్లో చూస్తున్నాం. అలాగే ఇసుక ఇసుక చూస్తే ఇసుక ఎక్కడ దొరకట్లేదు. బంగారం కంటే ఎక్కువ విలువతో ఇసుకను అమ్ముతున్నారు. ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉచిత ఇసుకనిచ్చాం. అలాగే ఇప్పుడు ఇసుక ఎక్కడ పడితే అక్కడ నిల్వలు, అక్రమంగా తవ్వకాలు, ఇసుకే బంగారం. ఈరోజు ఇసుకతో కూడా కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నారు. అలాగే మనకి అమ్మఒడి ఇవన్నీ చెప్తున్నారు. ఇండైరెక్ట్గా నాన్నబుడ్డిలో మందుతో శుభ్రంగా దోచేస్తున్నారు. నిత్యావసర వస్తువులు చెప్పక్కర్లేదు. నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి. పేద మధ్యతరగతి వర్గాలు హాయిగా ఉండాలంటే నిత్యావసర వస్తువులు కరెక్ట్గా ఉండాలి. అలాంటి నిత్యావసర వస్తువులు ఎంతో ఎత్తుకి ఈ ఐదేళ్ల పాలనలో ఉద్యోగాలు లేవు, పెట్టుబడులు లేవు, అన్ని రంగాలు కూడా విధ్వంసానికి గురైనాయి. పోలవరం ప్రాజెక్ట్ చూసుకుంటే డెబ్బై రెండు శాతం తెలుగుదేశం గవర్నమెంట్లో పూర్తయితే ఇప్పుడు కనీసం ఒక ఇటుక కూడా ముందుకు కలిసిన దాఖలాలు లేవు. ఈ విధంగా జగన్ పాలన అంత అస్తవ్యస్తంగా ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఈ తరం కోసం, రేపటి యువత భవిత కోసం మన తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి రేపు ఎన్నికల్లో పాల్గొంటుంది. ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలకి మద్దతు ఇచ్చి రేపు వచ్చే ఎలక్షన్లో Chandrababu గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా చేస్తే ఈ రాష్ట్రం సుభిక్షంగా సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమం అన్నీ కూడా సజావుగా సాగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే ఇచ్చిన చోట సైకిల్ గుర్తుకి, అలాగే janasena ఇచ్చిన చోట గ్లాసు గుర్తుకి, అలాగే భారతీయ జనతా పార్టీ పోటీ చేసే చోట కమలం గుర్తుకి ఓటు చేయాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటూ, రేపు పదిహేడో తారీఖున చిలకలూరుపేటలో తెలుగుదేశం, janasena, అలాగే బీజేపీ ఈ మూడు పార్టీల అధినేతలు Chandrababu naidu గారు, pavankalyan గారు, అలాగే మోడీ గారు కూడా ఈ సభకు హాజరవుతారు. కాబట్టి పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేసి.